అందరు నమస్కారం అండి. జబర్దస్త్ roja, ఈ గబ్బు రోజాకి ఈ జన్మలో సిగ్గు శరం మానం మర్యాద రాదండి. మీరు ఎదురు చూడొద్దు. ఈ జన్మలో కాదు, వచ్చే జన్మలో కూడా ఈ రోజాకి సిగ్గు శరం ఉండదు, రాదు. పద్ధతిగా మాట్లాడదు, పద్ధతిగా విమర్శించదు. నోరు తెరిస్తే బూతులే, నోరు తెరిస్తే అబద్ధాలే, నోరు తెరిస్తే అసత్యాలే మాట్లాడద్ది. మీరు roja మారుతాది, జబర్దస్త్ roja మారుతాది అని మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయను. ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టిందండి. ఆ ప్రెస్ మీట్లో కూడా pawan kalyan గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, pawan kalyan గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ప్రతీది కూడా అబద్ధమే. ఆ ప్రెస్ మీట్లో ఆవిడ మాట్లాడిన ప్రతి మాట పచ్చి పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధాలే, ప్రతీది అబద్ధాలే. pawan kalyan గారిని ఉద్దేశిస్తూ pawan kalyan గారు కడుపులు చేసి వదిలిపెడతారు, వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా కడుపులు చేసి వదిలిపెడతారు, వీళ్ళు బయటకు వచ్చి శుద్ధ పూసల్లాగా మాట్లాడతారు అని ఈ జబర్దస్త్ roja, గబ్బు roja ఆ ప్రెస్ మీట్లో మాట్లాడుతుంది. ఒక్కసారి ఆవిడ ఏం మాట్లాడుతుంది అనేది ఒకసారి వినిపిస్తా, వింటూ మనం మాట్లాడదాము. ఎక్కడున్నావు గబ్బు roja? రా బయట రా, బయట రా రా రా.
ఆ రోజు pawan kalyan తిరుపతిలో మీటింగ్ పెట్టి అసలు ఎంత ఊగిపోయినాడు, ఎంత మాట్లాడాడు. ఆయన ఒక ఎత్తు అయితే ఆయన పక్కన ఒకడు ఉన్నాడు. అదే రోజు మీటింగ్ లో మీరు చూస్తే అరవ శ్రీధర్, వీడు ఇంకా రెచ్చిపోయి డిక్లరేషన్ గురించి నోటికి వచ్చినట్టు వాగాడు. ఈరోజు ఏమైంది? దేవుడు చాచి పెట్టి కొడితే గింగిరాలు తిరుగుతూ వచ్చి పడ్డారు. ఆడవాళ్ళ జీవితాలని నాశనం చేసే వీళ్ళు, ఆడవాళ్ళకి అబార్షన్లు చేసి వాళ్ళని రోడ్డు మీద పడేసిన వీళ్ళు సనాతన ధర్ములు,
వీళ్ళు గుర్తుపెట్టుకో, వీడు కాదు వీళ్ళు. వీళ్ళంటే ఇక్కడ pawan kalyan గారు ఉన్నారు, అలాగే ఆ ఎమ్మెల్యే, సదరు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. ఆ ఫోటో చూపిస్తూ వీడు మాట్లాడుతోంది, వీళ్ళు అమ్మాయిలకి కడుపులు చేసి వదిలిపెడతారు అని చెప్పి మాట్లాడుతోంది. వీళ్ళు అంటే pawan kalyan గారిని ఉద్దేశిస్తూ కూడా ఆవిడ మాట్లాడింది. ఓకే, తర్వాత
వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే వ్యక్తులు అని అడుగుతున్నా. ఎంత సిగ్గుచోట ఒకసారి ఆలోచించండి.
మేము కూడా అడుగుతున్నాం, జబర్దస్త్ roja, గబ్బు roja, pawan kalyan గారు ఎవరు కడుపులు చేశారు? ఎవరు కడుపులు చేశారు? ఏదో ఒకరు చూపించు. pawan kalyan గారు పలానా మహిళకి కడుపు చేసి వదిలిపెట్టాడు, అభాషణ చేయించాడు అని ఒక్కరిని చూపించు, లేదా ఒకరిని తీసుకొచ్చి మాట్లాడిపించు. ఎవరు చేశారు pawan kalyan గారు కడుపు? ఎవరు చేశారు? మీకు తెలిసిన వాళ్ళకైనా చేశాడా? లేకుంటే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా చేశారా? ఎవరు ఏ ఎవరికి చేశారు? ఏ మహిళకి కడుపు చేశాడు అనకూడదు, కానీ నాకు ఆ మాట కూడా వస్తుంది, బట్ నేను అది ఆ వాడదలుచుకోలే. ఎవరు చేశారు కడుపు? పోనీ జగన్మోహన్ రెడ్డి అంటే pawan kalyan గారు నాలుగో భార్యకి కడుపు చేశాడా? నాలుగో భార్య అంటే తెలుసు కదా ఎవరనేది, మీ నాయకుడు, మీ అన్న జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నాలుగో భార్య pawan kalyan గారికి. జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా కడుపు చేశాడా? జగన్మోహన్ రెడ్డి కడుపు చేసి అభాషణ చేయించాడా? చెప్పు, అదన్నా చెప్పు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి pawan kalyan గారు నాలుగో భార్య. సాక్షాత్తు pawan kalyan గారు కూడా ఒకరోజు ఒకసారి సందర్భంలో మాట్లాడడం జరిగింది. ప్రతిసారి నాలుగు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అంటారు, నాలుగో పిల్ల నాకు జగనేను, నువ్వు రా జగన్ అని చెప్పి pawan kalyan గారు మాట్లాడి మాట్లాడడం జరిగింది. అప్పుడు జన సైనికులు కూడా ఓన్ చేసుకున్నారు, pawan kalyan గారు నాలుగో భార్య నాలుగో భార్య జగన్మోహన్ రెడ్డి అని ఓన్ చేసుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడా కడుపు చేసి? చెప్పు roja, చెప్పు. ప్రతిదానికి నోరేసుకుని వచ్చేస్తావు కదా, ప్రతిదానికి నోరేసుకుని మాట్లాడతావు కదా. pawan kalyan గారు జగన్మోహన్ రెడ్డికి కడుపు చేశాడా, అభాషణ చేయించాడా, జగన్మోహన్ రెడ్డిని మోసం చేశాడా, రోడ్డు మీదకి లాగాడా, ఏం చేశాడు చెప్పు. ఒకవేళ మీకు జగన్మోహన్ రెడ్డికి ఏమే జగన్మోహన్ రెడ్డి నిజంగా మీకు అన్య pawan kalyan గారు అన్యాయం చేసుంటే, పవన్ pawan kalyan గారు నమ్మించి జగన్మోహన్ రెడ్డికి కడుపు చేసుంటే, ఏమే కడుపు చేసుంటే బయటకు వచ్చి మాట్లాడండి. ఇదిగో pawan kalyan గారు జగన్మోహన్ రెడ్డికి సార్ జగన్మోహన్ రెడ్డికి కడుపు చేశాడు, మా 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 నాయకుడిని మోసం చేశారు అని ప్రెస్ మీట్ పెట్టు, లేదా ఒక కేసులు పెట్టు, తీసుకురా. ఎలాగో ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చావు కదా, వస్తా వస్తా తీసుకురావాల్సింది కదా. మీ అన్నను కూడా మీ అన్నను కూడా తీసుకొచ్చి మాట్లాడనిపించాలి మాట్లాడనిపించాల్సింది కదా. బా బాధితురాలు బాధితురాలు మా జగ మా జగన్ మా జగన్ అన్న మా జగనన్న మా జగనన్న మోసం చేశాడని ఇలా చిల్లరగా మాట్లాడకూడదు. కానీ నేను మాట్లాడేందుకు అలా అన్నందుకు కూడా నేను సారీ చెప్తా, సారీ అది అంటే మాకు మాకు సంస్కారం ఉంది కాబట్టి మేము ఎగ్జాంపుల్ చెప్తున్నాం. అంతేకాని జగన్మోహన్ రెడ్డికి కడుపు చేశాడు, అబ్బాయికి అబ్బాయి కడుపు కడుపు చేశాడు, నేను నీకు అర్థం అవ్వాలని అలా చెప్పడం జరిగింది, నీకు అర్థం అవుతుందని చెప్పడం జరిగింది. మాకు సంస్కారం ఉంది, మేము సంస్కారంతో మాట్లాడతాం, నీలాగా బరి తెగించి మాట్లాడం, విచ్చలవిడిగా మాట్లాడం. ఒక నిజాన్ని అబద్ధంగా తీర్చిదిద్దడానికి మేము తయారవ్వం. ఒక తప్పు జరగద్ది, ఆ తప్పుని కప్పుపుచ్చుకోవడానికి మరికొన్ని అబద్ధ మరికొన్ని తప్పులు చేస్తారు, దాన్ని కవర్ చేసుకోవడానికి ఇబ్బందులు పడిపోతారు, అల్లల్లాడిపోతారు, తెల్లవార్లు అల్లాడిపోవటమే, తెల్లార్లు అల్లాడుతూ ఉంటారన్నమాట. తప్పు చేస్తారు, అడ్డంగా దొరికిపోతారు. ఏదైతే తిరుమల లడ్డు విషయం ఉంది, తిరుమల లడ్డు విషయంలో సిట్టు ఏమని చెప్పింది?
సిట్ ఏమని చెప్పింది? ఒక్క చుక్క పాలు కూడా ఏమే ఒక్క చుక్క పాలు కూడా యూజ్ చేయలేదు, ఏమే ఒక్క చుక్క పాలు కూడా యూజ్ చేయలేదు. లడ్డూలో ఆ రసాయనాలు కలిపి వినియోగించారు, రసాయనాలతో దాన్ని తయారు చేశారు. రసాయనాలు అంటే స్మెల్ కోసం నెయ్యి ఫ్లేవర్ రావటానికి కొన్ని రసాయనాలు వాడి నెయ్యిని కల్తీ చేశారు అని మేము లేకుంటే టీడీపీ కార్యకర్తలు లేకుంటే టీడీపీఓ లేకుంటే janasena చెప్పటంలా సిట్టి చెప్పింది. సిట్టే చెప్పింది, అదే అది నెయ్యే కాదని చెప్పింది, అది నెయ్యే కాదు అని చెప్పి వచ్చి సిట్టి చెప్తే మీరు వచ్చి కల్తీ జరిగింది అని చెప్పేశారు చంద్రబాబు నాయుడు గారు. సిట్టు కల్తీ జరగలేదని చెప్పింది, జరగలేదని చెప్పింది అని సిట్టు ఎక్కడ చెప్పింది జరగలేదని? అరే వాళ్ళు వాడింది నెయ్యే కాదరా అని చెప్పి వాళ్ళు మొత్తుకుంటుంటే, వాళ్ళు సిట్టి సిట్టు చెప్తుంటే మీరు జరిగింది జరిగిందని చెప్పేసి మీరు మీరు మా దాని గురించి మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? సరే మేమంటే తప్పు, సరే మేమంటే కవర్ చేసుకున్నాం అనుకో, సరే ఓకే అనుకోవచ్చు, మేము కవర్ చేసుకున్నాం అనుకో. నేషనల్ మీడియా కూడా ఇలాగే చెప్పింది కదా, నేషనల్ మీడియాలో కథనాలు కూడా ఇలాగే వస్తున్నాయి కదా, నేషనల్ మీడియా కథనాలు కూడా అలాగే వస్తుంది. అంతెందుకు టీవీ తొమ్మిదిలో, టీవీ తొమ్మిది మీ సొంత పత్రిక కదా, అంటే ఉంచుకున్న పత్రిక ఉంచుకున్న పత్రిక కదా టీవీ తొమ్మిది. టీవీ తొమ్మిదిలోనే చెప్పింది అతి తక్కువ మోతాదులో కొవ్వు పదార్థ పదార్థాలు కలిసాయని చెప్పేసి టీవీ నైనే చెప్పింది. మీ ఛానలే కదా. సరే మీ ఛానల్ కూడా వదిలేయి, నేషనల్ మీడియా తీసుకో. నేషనల్ మీడియాలో కూడా అదే చెప్పారు కదా. నేషనల్ మీడియాలో కూడా ఏంటి, నేషనల్ మీడియాలో కూడా మేము మేనేజ్ చేయగలుగుతామా? నేషనల్ మీడియాని మేనేజ్ చేసేంత పరిస్థితి మాకు ఉంటుందా? కాదు కదా. మీరు నిజాలు మాట్లాడండి, మీరు నిజాలు మాట్లాడండి. మీరు తప్పు చేస్తే తప్పు చేసిన ఒప్పుకోండి, మీరు లేదా ఒప్పు చేస్తే ఒప్పు చేసిన ఒప్పుకోండి, వాటెవర్ ఏదైనా కానీ ఒప్పుకోండి. ఏదైనా కానీ ప్రజల దగ్గర సరెండర్ అవ్వండి, సరెండర్ అవ్వండి. మీరు చేసిన తప్పులు గత పాలక పరిపాలనలో అనేక తప్పులు చేశారు. ఆ తప్పులన్నీ కూడా ఇంకా సమర్థించుకుంటే వస్తున్నారు. ఈ రోజుకి మీరు ఇంకా సమర్థించుకుంటే వస్తున్నారు ఆ తప్పుల్ని. కొంచెం బుర్ర పెంచు, బుర్ర పెంచి మాట్లాడు. నోటుకొచ్చినట్టు మాట్లాడబాకు, నోటుకొచ్చినట్టు విమర్శించబాకు. ఈరోజు నేను ఏదైతే సోషల్ మీడియాలో చూశానో, హిందూ భక్తులు బ్యానర్లు వేశారు, లడ్డులో కల్తీ జరిగింది, లక్షలాది లడ్డులు అయోధ్యకి పంపించారు అని హిందువులు, హిందూ భక్తులు బ్యానర్లు వేస్తున్నారు. మరి అది చూసుకోండి ఫస్ట్, వాళ్ళకి సమాధానం చెప్పండి. మాకు సమాధానం చెప్పక్కర్లా, వీళ్ళకి చెప్పక్కర్లా. హిందూ భక్తులకి, హిందువులకి మీరు సమాధానం చెప్పుకోండి. వాళ్ళ మనోభావాలు దెబ్బతీశారు మీరు, వాళ్ళ మనోభావాలు దెబ్బతీశారని వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, అందుకే వాళ్ళు బ్యానర్లు వేశారు. సో వాళ్ళకి సమాధానం చెప్పుకోండి ఫస్ట్, ముందు దానికి సమాధానం చెప్పు roja.
ఈ ఈ దీని దీని గురించి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా నువ్వు దాని గురించి మాట్లాడతావా? ఎందుకు దాని గురించి మాట్లాడితే హైలైట్ అవద్దనా ప్రెస్ మీట్? కొద్ది కూడా బుద్ధి అనేది లేదు రోజా నీకు, అసలు సిగ్గు లేకుండా మరి బరి తెగిచ్చేస్తున్నావు నువ్వు. జై హింద్.